వరమ్మ తల్లి, మీ అందరికి సన్నబియ్యం వస్తున్నాయా? ఎట్లా అనిపిస్తుంది? దొడ్డు బియ్యం సన్న బియ్యం తేడా ఉందా లేదా? అప్పుడు దొడ్డు బియ్యం మీ ఇంట్లో సన్న బియ్యం మంచిగా ఉన్నాయా? తింటానికే వస్తున్నా, మంచిగా ఉన్నాయి కదా? నాకు పెడతారు కదా? ఏం పేరు?
స్వామి
శాసనలో ఇల్లు కూడా నీళ్ళని చూస్తే చల్లగా ఉంది, మంచిగానే.
అలా కూడా కొంచెం భోజనం పెట్టి
ఎస్ఐ లేడు, ఎస్ఐ లేడు.
ఎస్ఐ గారు
కూర్చోమని ఆయన కొంచెం ఆయన కూడా తినాలి.
రమ్మన్.
మరి ఎవరిచ్చారు ఇవి? రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నత వర్గాలు తినే బియ్యము పేదోడు కూడా తినాలని చెప్పి పండుగనాడే సన్న బియ్యం కాదు, ప్రతిరోజు సన్న బియ్యం పేదోడు ఇంట్లో ఉండాలి. నా మూడు పూటలు మంచిగా తినాలి. పాత బియ్యానికి ఈ బియ్యానికి తేడా అనిపిస్తుందా?
ఇవి మంచిగానే ఉన్నాయి సార్.
మంచిగా మూడు పూటలు తింటురా?
తింటున్నాం సార్.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కలిసి గొప్పోళ్ళు పేదోళ్ళు తినే బియ్యం పేదోళ్ళు తినాలి, ఆ దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకుంటూ రేషన్లల్లో అని చెప్పి ప్రతి ఇంటికి సన్న బియ్యం, పండుగ సన్న బియ్యం ఉంటున్నది కదా, మూడు వందల అరవై రోజులు సంవత్సరానికి పేదోళ్ళ ఇంట్లో సన్న బియ్యం ఉండాలి.
తినాలి. అవును సార్, ఉండాలి సార్.
మంచిగా ఉందా? ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంది సార్, మంచిగా అనిపిస్తుంది సార్.
నిజంగా చెప్పు. మూడు
నిండా తింటున్నామని చెప్పాలి. కడుపు నిండా తింటున్నాం సార్.
కడుపునిండా నిజంగా అవుతున్నా?
కడుపు నిండా తింటున్నాం సార్.
Right, very good. ఇల్లు ముగ్గు పోసి కట్టుకో ఇల్లు. ఇది రేకులే కదా, పక్కకు జాగుందా? ఇదే కడదామా?
సాంబారు
ఇల్లే కడదామా? ఇల్లు నేను శాంక్షన్ చేస్తా, మన ముఖ్యమంత్రి ఇల్లు ఇస్తున్నాడు, మీ ఇల్లు కట్టుకోరి.
మొహమాట పడుతుండు కొంచెం అంత పెట్టు. కొంచెం అంత మళ్ళీ దా, ఇటు అన్నం పెట్ట సార్. మాతో పాటు తినాలి. ఎస్ఐ గారికి అన్నం పెట్టలేదు అనుకో, మళ్ళీ గుర్తుపట్టాడు.